ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. మీరు బాగా కష్టాల్లో కూరుకుపోయారా? మనశ్శాంతి కోల్పోయి అష్ట కష్టాలు పడుతున్నారా? ప్రశాంతత కోసం ప్రాకులాడుతున్నారా? అయితే మీరు తప్పకుండా ఈ వీడియోను, ఈ కథను, ఈ పూజను చేయాల్సిందే. చేసి మీరు నమ్మలేనంత సంతోషాన్ని పొందాల్సిందే. అదేనండి, నవరాత్రుల్లో ఎనిమిదో రోజు దుర్గాదేవి మహాగౌరి అవతారంలో దర్శనమిస్తుంది. ఈమెను పూజిస్తే భక్తుల కష్టాల నుండి విముక్తి పొందుతారని, మహాగౌరి అనుగ్రహం వలన జీవితం ప్రశాంతంగా మారుతుందని నమ్ముతారు. ఇంతలా వరాలనిచ్చే ఆ మహాగౌరి గురించి తెలుసుకోవడానికి ఇంకెందుకు ఆలస్యం, పదండి చూద్దాం. మహాగౌరి యొక్క కథ. పార్వతీదేవి తన శత్రువులైన కష్టాల నుండి విముక్తి పొందిన తర్వాత తన కఠోరమైన తపస్సుతో శివుడిని భర్తగా పొందింది. ఈ తపస్సు కారణంగా ఈమె శరీరం తెల్లగా మారి మహాగౌరి రూపంలోకి మారుతుంది. ఆమె అందమైన తెల్లని వర్ణంతో, ప్రశాంతమైన ముఖంతో భక్తులకు జ్ఞానం, శాంతి, ధర్మానికి ప్రతీకగా నిలబడింది. అందువల్ల ఈరోజు మరింత ప్రత్యేకం. అమ్మవారికి రోజులాగానే మహాగౌరి అవతారంలో అలంకరించి మీకు తోచిన పండ్లు, ఫలాలు, నైవేద్యాలు సమర్పించి అమ్మవారి తెల్లటి దుస్తుల్ని ధరించి పిదప మీ కోరికలను అమ్మవారితో చెప్పుకుంటే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ నమ్మకం. ఈ పూజ గురించి ఎలా చేయాలనే విధానం మనం డిస్క్రిప్షన్లో ఇచ్చాం. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి